లోకల్ బ్రాండ్ కావాలా, అమెరికన్ బ్రాండ్ కావాలా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు సమయంలో తన వినూత్న ప్రచార కార్యక్రమాలతో కొన్ని రోజుల పాటు వార్తల్లో నానిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఇప్పుడు ఏపీ ఎన్నికల టైంలోనూ అదే పంతాన్ని కొనసాగిస్తున్నారు. ఓటర్లను ఆకర్షించేందుకు గాను రోడ్లపైకి వచ్చి అనూహ్యంగా ప్రచారం చేస్తున్నారు. విశాఖపట్నం నుంచి ఎంపీ అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆయన ఓ ప్రభుత్వ మద్యం షాపు వద్దకు వెళ్లి మద్యం బాటిల్ కొనుగోలు చేసి తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మందు తాగుతున్న మద్యం ప్రియులు కూడా మద్యపానాన్ని నిషేధించాలని కోరుతున్నారని పేర్కొన్నారు.
చెప్తున్నా, బీజేపీ టీడీపీ అభ్యర్థి భరత్కి అప్పుడు 4,35,000 పడితే ఇప్పుడు బీజేపీతో కలిసినందుకు క్రైస్తవులు ముస్లింలు 30% ఒక్కరు కూడా ఓటు వేయమని బీజేపీకి, భరత్కు, టీడీపీకి బాయ్కట్ చేశారు. అంటే 1,30,000 ఓట్లు పోయాయి. ఆయనకి 2.5-3 లక్షలు పడతాయని. ఇది ఇండిపెండెంట్ వాళ్ళు అందరం ఒక 50,000 నుంచి లక్ష. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి, 60% పోలైంది, ఈసారి 75%. చదువుకున్న వాళ్ళందరూ కేఏ పాల్ని గెలిపిద్దాం, పార్లమెంట్కి పంపిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షిద్దాం. మరి ఎందుకు 25% ఓట్లు వేయరో నాకు తెలియట్లేదు. అదైతే నేరం. నేను ఎంపీ అయితే పార్లమెంట్కి వెళ్తే బిల్లు పెట్టి ఓటు వేయని వారికి ఏ ఏ పనిష్మెంట్లు ఉండాలి, ట్యాక్సులు ఎలాగా ఈ రిచ్ పీపుల్ పే చేయాలి, చట్టం ద్వారా ప్రతి ఒక్కరూ ఓటేసినట్టు, ఓటు వేసిన వారికి రివార్డ్స్ ఏంటి, ఓటు వేయని వారికి పనిష్మెంట్ ఏంటి, ఇలాంటి అనేక చట్టాలు తీసుకొస్తారు. బీజేపీ బానిసలైన జగన్, చంద్రబాబు మోదీని ఢీకొనలేక, ఎదుర్కోలేక మోదీకి సరెండర్ అయిపోయిన సంగతి అందరికీ తెలుసు. ముఖ్యంగా జగన్ 5 సంవత్సరాల్లో పార్లమెంట్లో పెట్టిన ప్రతి బిల్లుని ఆమోదించారు, లోక్సభ, రాజ్యసభ. ఎన్డీఏలో చేరడానికి చర్చలే జరిపాయి. అయితే వారు చేర్చుకోలేదు.
రాష్ట్రాన్ని అబద్ధాలు ఆడుతున్నారు. 13 లక్షల కోట్లు డైరెక్ట్ ఇండైరెక్ట్ అప్పుంటే పెయిడ్ ఛానల్ TV9 ఉంది, ఎవడెంత ఇస్తే అది వేస్తూనే ఉంటాడు. వాడు. ఆ రజనీకాంత్ గారు నన్ను డబ్బులు అడగడానికి వచ్చాడు, నేను ఇవ్వలేదని నన్ను బాయ్కట్ చేశాడు. మీరు కాదు, 1-2 ఛానల్ అలాంటివి ఉన్నాయి, వాళ్ళకి తాట తీస్తా. వాళ్ళ ఓనరు my home Rameswaram ఒకడు ఉన్నాడు, ఆడు పెద్ద కరప్ట్ ఫెలో. చెప్తా ఇప్పుడు వద్దు, చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను నిన్న మొన్న ఈరోజు. అరే అదానీకే దిక్కు లేదు, ఈ బచ్చాగాలు ఎంత నాతో పెట్టుకోవడానికి, దేశాన్ని రక్షించడానికి వచ్చా, గొంతుకు పోతుంది, 90% పోయింది. డాక్టర్లు నా అమెరికన్ ఎక్స్పర్ట్స్, ఇండియన్ ఎక్స్పర్ట్స్ 3 వారాలు సెలవు తీసుకోమన్నారు. నాకు 3 గంటలు కాదు, 3 నిమిషాలు సెలవు. ఎప్పుడో 3-4 గంటలు బ్రేక్ ఇచ్చినప్పుడు తప్ప, తెల్లవారు 3 నుంచి 6, 7. ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు నాకు ఈ ఆరోపణ, ఎందుకు నాకు ఈ వేదన? 2007 జూన్ 8 నుంచి. కనుక ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈసారి అందరూ ఏమంటున్నారు, 8-9 లక్షల ఓట్లు మీకు పడతాయని, వాళ్ళకి 2-3 లక్షలు పోని అప్పుడు పడినట్టు వాళ్ళకి చెరుకో 4 లక్షలు పడినా మిగిలిన 7-8 లక్షలు మనకు పడతాయని. కానీ ఇక్కడున్న ముగ్గురు ఎక్స్పర్ట్లతో పాటు ఇతరులను అడిగాను, 2-3 లక్షల కంటే ఝాన్సీకి ఎక్కువ పడవు, 2-3 లక్షల కంటే భరత్కి ఎక్కువ పడవు, కారణాలు చెప్పారు. అదే నిజమైతే 10 లక్షల ఓట్లు, 9 లక్షల ఓట్లు మనకు పడాలి, 5-6 లక్షల మెజార్టీతో గెలవాలి. అది నిజమైతే విశాఖని ప్రపంచ సిటీ బెస్ట్ సిటీగా 5 సంవత్సరాల్లో చేస్తా, 100 రోజుల్లో అభివృద్ధి చేస్తా, 1 ఇయర్లో 1000 కంపెనీలు తీసుకొస్తా, 10 లక్షల ఉద్యోగాలు, స్టీల్ ప్లాంట్ 10,000 ఎకరాల్లో కట్టడానికి ఒప్పందం అయిపోయింది. బిలియనీర్స్ రావడానికి ఒప్పుకున్నారు. కోర్టు 6, కోర్టు 17 ఆర్డర్స్ కూడా వేసేసారు గవర్నమెంట్. ఏమని? పాలుగారు ఇస్తున్న 8,000 కోట్లు మీరు ఎందుకు తీసుకోరు, తీసుకుంటామన్నారు. జూన్ 19కి డేట్ ఇచ్చారు, ఒప్పందం కూడా అయిపోయింది. సెంట్రల్ మినిస్టర్ వచ్చారు. అయితే ఎవరు ఒప్పుకోవట్లేదు స్టీల్ ప్లాంట్ని అమ్మడం ఆపాము అంటాడు జగన్. మరి డ్రగ్స్ వాడుతున్నాడా? ధూమ్ధామ్ ఆయన అమ్ముతుని ఏమైనా తాగుతున్నాడా? లేదా ఆల్జైమర్స్ వచ్చి బ్రెయిన్ డ్యామేజ్ అయిందా? లేదా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడా? మొన్నటి వరకు ముఖ్యమంత్రి గారు అన్నా, ఇప్పుడు యూజ్లెస్ ఫెలో అంటున్నా జగన్. నీకు యూజ్ ఉందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గంగవరం పోర్టుని 60,000 కోట్లుది 620 కోట్లు అమ్మింది. నీ లాయర్లు గవర్నమెంట్ ప్లేడర్లు ఉంటుండగా 10 సార్లు గంటల గంటలు వాదించా మెన్షన్ చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 17లో 6లో స్టేట్ గవర్నమెంట్కి ఇద్దామని శేషయ్య గారు జడ్జి గారు అంటే, బాబు వీళ్ళు గజ దొంగలు ఇవ్వకండి అన్నా. ఎందుకన్నా? ఆలే 60,000 కోట్లు 600 కోట్లకి అమ్మారని మీరు ఆళ్ళకి ఎలాగిస్తారు? స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి నిర్వహణ.